ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ 100 రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా డీఫేమ్ చేసేదానికోసం ప్రతినిత్యము వాళ్లకు ఎంత మేధస్సు ఉంటే అంత మేధస్సును కూడా ఉపయోగించి ఆయన పైన బురద జల్లే కార్యక్రమం, అవినీతి చేశాడని చెప్పి ఒక విష ప్రచారం చేసే కార్యక్రమాలను మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రంగంలోకి దిగి ఈ 100 రోజుల్లో కూడా 100 నీలాప నిందలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయడం జరిగింది. బుడమేరుతో విజయవాడ మునిగిపోతే కృష్ణకు నీళ్లు వచ్చినాయి, బుడమేరు వచ్చి మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమం వల్లనే అది మునిగిపోయింది అని ప్రచారం చేశారు. 2 బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకొని వచ్చి ఆడబడితే ఈ వైసీపీ బోట్లు ఆ బ్యారేజ్నే కొట్టేసే పరిస్థితులు తీసుకొచ్చినాయని చెప్పి ఒక విష ప్రచారం చేసే కార్యక్రమం మొదలుపెట్టినాడు. దానిపైన ఒక 2 రోజులు, దీనిపైన ఒక వారం రోజులు. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన కేవలం ఎవరన్నా రాసిస్తే ఆ కాగితం ముందర పెట్టుకొని చదువుతూ విమర్శలు చేసే ప్రాక్టీస్ను మొదలుపెట్టాడు. మనం ప్రతినిత్యము ఆయన ఏవైతే ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహించినా, ఎక్కడన్నా పోయినప్పుడు మాట్లాడినా ఒక కాగితం ఎదురుగా దగ్గర పెట్టుకోవాలి. విశాఖ స్టీల్ గురించి ఒక రోజుకు ఒక మాట మాట్లాడతాడు. ఒక ట్రేడింగ్ కోసరం ఏదో రకంగా విశాఖ స్టీల్ను నిర్వీర్యం చేసేసి దాన్ని ప్రైవేట్ వాళ్ళకు అమ్మే ప్రయత్నంలో భాగంగానే రోజుకు ఒక మాట మాట్లాడటం, ఒత్తిడి వస్తే ఒక మాట, ఒత్తిడి రాకుంటే ఇంకొక మాట, ఇటువంటి ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. నిన్నటికి నిన్న తిరుమల లడ్డు దీనిపైన ఎంతటి విష ప్రచారం మొదలుపెట్టాడంటే, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అన్నీ మర్చిపోయి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలా, ఈ 100 రోజులు 99 రోజులు జల్లిన బురద కన్నా ఇది పెద్ద బురద, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచారం వస్తుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే ప్రయత్నం.
అక్కడ వాడిన వస్తువులపైన ఆయన ఒక నివేదిక తెప్పించాడంట. ఆ నివేదిక ఈ జూలైలో వస్తే అది ఎవరి ప్రభుత్వము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నాను. ఆ కన్సైన్మెంటు ఎవరి ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చింది తిరుమలకు? జూన్లో వచ్చిన రిపోర్ట్ ఒకసారి పరిశీలిస్తే అన్నీ సవ్యంగా ఉన్నాయని చెప్పి రిపోర్ట్. వివిధ ఛానల్స్లో దీనికి సంబంధించిన వ్యవహారము 2 రోజుల నుంచి రోజు ప్రచారం అయితేనే ఉన్నాయి. కేవలం ఒక కుట్ర కోణం ఉంది దీంట్లో. చంద్రబాబు నాయుడు గారే ఈ కుట్రకు ప్రధాన కారకుడు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లాలా, అంతర్జాతీయంగా ఆయనకున్న ఖ్యాతిని ఈరోజు మసకబారేటట్లు చేయాలా అనే ఉద్దేశంతో ఆయన ఎంతటి నీచమైన స్థితికి దిగజారినాడంటే ఆఖరికి దాంట్లో పంది కొవ్వు ఉందని, చేప కొవ్వు ఉందని, ఇంకోటి ఉందని చెప్పి బయటికి చెప్పే పరిస్థితులు వచ్చినాయి. హిందువుల మనోభావాలను దెబ్బతీసే పరిస్థితులు తీసుకొచ్చినాడు. ఎంత దారుణమైన సంఘటన ఇది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆ లడ్డూను మహాప్రసాదంగా భావించే పరిస్థితిలో ఒక దుష్ప్రచారం చేసి దానిపైన ఇవన్నీ వచ్చినాయని చెప్తావా? ఎవరి హయాంలో ఈ నెయ్యి వచ్చింది అక్కడికి? నీవు కుట్రకు ప్రధాన కారకుడు నీ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రతి నిత్యము ఆడిపోసుకోవడం తప్ప నుంచి ఇంకొకటి కార్యక్రమం ఉండదు. ఎందుకురా ఇవన్నీ చేస్తానంటే ప్రజలను డైవర్ట్ చేసేయాలా, ఎటువంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ గురించి మాట్లాడకూడదు.